నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తున్న నూతన నేర న్యాయ చట్టాలపై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. భారతీయ న్యాయ వ్యవస్థలో కొత్త శకం ఆరంభం కానుంది. బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో మహిళలు, బాలల హక్కులకు సంబంధించి ఎలాంటి అంశాలు పొందుపరిచారు, వారి రక్షణకు ఈ కొత్త చట్టంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఈ అంశాలపై మనతో పాటు చర్చించడానికి స్టూడియోలో ఉన్నారు Osmania law college senior professor doctor G B Reddy గారు. జీబీ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
Welcome to Doordarshan studio అండి. రెండు వేల ఇరవై మూడు భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం జూలై ఒకటి నుంచి అమల్లోకి రాబోతోంది. ఈ చట్టంలో ముఖ్యంగా మహిళలు, బాలల హక్కులపై, వారిపై జరిగే నేరాలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ చట్టాలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో ఏ ఏ అంశాలు పొందుపరిచారు?
ఈ భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో దాదాపు ఒక ముప్పై ఒక్క నేరాల గురించి చెప్పడం జరిగింది. ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే, ఇంతకుముందు మనము భారతీయ శిక్షా స్మృతి పద్దెనిమిది వందల అరవై ప్రకారము కూడా మహిళల పట్ల అదేవిధంగా పిల్లల పట్ల జరిగే నేరాలకు సంబంధించి చాలా సెక్షన్స్ ఉండినవి. కానీ అవన్నీ స్కాటర్డ్ అయి ఉన్నాయి, అంటే మొత్తం ఒక డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నవి. ఇప్పుడు ఏం చేశారంటే, ఈ కొత్త భారతీయ న్యాయ సంహితలో ఒక విభాగం మొత్తాన్ని పిల్లలపై అదేవిధంగా మహిళలపై జరిగే నేరాలకు సంబంధించి డెడికేట్ చేయడం జరిగింది. ఇది chapter five section sixty three to ninety nine. దీంట్లో ముప్పై ఒక్క నేరాల్ని స్పెసిఫిక్గా పొందుపరచడం జరిగింది. దీంట్లో ఒక ఐదు హెడ్డింగ్స్ కింద ఇవ్వడం జరిగింది వీటిని. అంటే ఇవి మన సెక్షువల్ అఫెన్సెస్ కావచ్చును, అంటే లైంగిక పరంగా జరిగే నేరాలు, అదేవిధంగా నేరపూరితంగా వాళ్ళు శక్తిని ఉపయోగించే నేరాలు, అసాల్ట్ ఇట్లాంటి, అదేవిధంగా మ్యారేజ్ వివాహానికి సంబంధించిన నేరాలు, తర్వాత మిస్క్యారేజ్ అంటే అబార్షన్, ఇవి గర్భస్రావం ఇది జరగడానికి చేసే ప్రయత్నాలు, మిస్క్యారేజ్, ఇంకా లాస్ట్లో పిల్లల పట్ల జరిగే నేరాలు. మొత్తం కలిపి ముప్పై ఒక్క నేరాల్ని ఐదు విడివిడి భాగాల కింద చాప్టర్ ఫైవ్లో పొందుపరచడం జరిగిందండి.
మైనర్లతో చట్టవిరుద్ధ కార్యకలాపాలపై న్యాయ సంహిత రెండు వేల మూడు ఇరవై మూడులో ఎలాంటి అంశాలు పొందుపరిచారు? మైనర్ల విషయంలో ఈ చట్టం ఎలా ఉపయోగపడనుంది?
నిజంగా చెప్పాలంటే ఈ మహిళల పట్ల జరిగే నేరాలే కాకుండా ముఖ్యంగా మైనర్లు అంటే పిల్లలపైన జరిగే నేరాల గురించి ఈ చట్టాన్ని పటిష్టం చేయడం జరిగిందని చెప్పొచ్చు. ఈ విషయంలో చెప్పాలంటే దాదాపు మనకు ఒక ఆరు నుంచి ఏడు ప్రత్యేకమైన నేరాల్ని గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఒక పిల్లవాడిని మనం అబెండన్ చేశారనుకోండి, వదిలేశారు పిల్లలుగా, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, పన్నెండేళ్ళ లోపల ఉండే పిల్లవాడు లేకపోతే అమ్మాయి అయినా కూడా వాళ్ళని అబెండన్ చేస్తే అదొక నేరం కింద పరిగణిస్తారు. అంటే గార్డియన్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య చూస్తూ ఉంటాం, చాలామంది సీక్రెట్గా పిల్లల్ని కానీ ఆ డెడ్ బాడీని డిస్పోజ్ ఆఫ్ చేస్తూ ఉంటారు.
ఎస్.
ఇప్పుడు దాన్ని ప్రత్యేకంగా ఒక నేరం కింద పరిగణించడం జరిగింది, అది సెక్షన్ నైంటీ ఫోర్ కింద. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు నేరం చేయకుండా ఒక ఇప్పుడు మన భారతీయ ఈ క్రిమినల్ చట్టాల్లో ఒక వెసులుబాటు ఏంటంటే చిన్నపిల్లలు నేరాలు చేస్తే వాళ్ళు బాధ్యులు కారు అనేది ఉంటుంది. అంటే ఏడేళ్ళ లోపల పిల్లలు ఒకవేళ చేశారనుకోండి, వాళ్ళు ఏ విధంగా బాధ్యులు కారు అనేది ఒకటి ఉంటుంది. ఏడేళ్ళ పైన పన్నెండేళ్ళ లోపలంటే అక్కడ వాళ్ళు కొంతవరకే బాధ్యులు అవుతారనేది. అట్లాగా పెద్దవాళ్ళు ఎవరైనా పిల్లల్ని అంటే పద్దెనిమిది ఏళ్ళ లోపు పిల్లల్ని అంతకన్నా చిన్న వాళ్ళని నేరాలు చేయడానికి ఉపయోగించుకుంటే దాన్ని ఒక తీవ్రమైన నేరంగా పరిగణిస్తుంది ఈ కొత్త చట్టం. ఇదొకటి. తర్వాత పిల్లల్ని ఇప్పుడు కిడ్నాప్ చేయడం కానీ లేకపోతే ఎత్తుకొస్తారని చెప్తూ ఉంటారు. సో ఆ ప్రొక్యూరేషన్ ఆఫ్ చైల్డ్ అనేది కూడా ఒక నేరం కింద వస్తుంది. అదేవిధంగా పిల్లల్ని కిడ్నాప్ చేసి ఇది ఒక లైంగికపరమైన కార్యకలాపాల కోసం ఉపయోగించడానికి లేకపోతే పెళ్లి పేరుతో కానీ ఇంకో విధంగా కానీ ఉపయోగిస్తే కూడా అది ఇంతకుముందు ఉన్నది, దాన్ని కూడా ఈ కొత్త భారతీయ న్యాయ సంహితలో పొందుపరచడం జరిగింది. ఇంకొక రెండు ఉన్నాయి. ముఖ్యంగా ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ అంటాం, అంటే మనుషుల్ని కొనడము అమ్మడం, ఒక వెజిటబుల్స్ లాగా కూరగాయలాగా, ఈ రెండుటిని కూడా చాలా సీరియస్ నేరాల కింద పరిగణించినారు ఈ section ninety eight and ninety nine మధ్యలో. సో ఈ విధంగా చెప్పాలంటే ఈ కొత్త భారతీయ న్యాయ సంహితలో పిల్లలకు సంబంధించి వాళ్ళ సెక్యూరిటీ పరంగా వాళ్లకు వ్యతిరేకంగా జరిగే ఈ నేరాల గురించి పటిష్టమైన నిబంధనలు పొందుపరచడం జరిగిందని చెప్పవచ్చండి.
ఇక్కడ బాధితురాలి ఇంటి వద్దనే మహిళా అధికారి సమక్షంలో స్టేట్మెంట్ రికార్డ్ చేయాలనే ఒక కొత్త నిబంధన కూడా భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో పొందుపరిచారు. అంటే అత్యాచారాల వంటి విషయాల్లో అలాంటివి జరిగినప్పుడు ఇది మహిళలకు, బాధితురాళ్ళకి కొంచెం ఉపశమనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇంతకుముందు చాలామంది వాళ్ళ ప్రత్యక్ష అనుభవం ఏంటంటే ఈ అత్యాచారం జరిగినప్పుడు ఒక విధమైన బాధను అనుభవిస్తారు, కానీ దాని తర్వాత జరిగే పరిణామాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా వాళ్ళను పోలీస్ స్టేషన్ పిలిపించడము, లేకపోతే మెడికల్ హాస్పిటల్కు దాని నియర్ బై తీసుకుపోవడము, దాని తర్వాత కొంచెం సోషల్ మీడియాలో ఈ ప్రచారం ఇట్లాంటివన్నీ ఉంటాయి. వీటికి సంబంధించి ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళ రెసిడెన్స్లో కానీ వాళ్ళు కోరుకున్న ప్రదేశంలో కానీ వాళ్ళ ఈ వాంగ్మూలం కానీ స్టేట్మెంట్స్ కానీ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదొకటి. అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్పినారు, ముఖ్యంగా వారం రోజుల్లో మెడికల్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. డాక్టర్లు ఎవరైతే వాళ్ళను ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారో దాంట్లో మెడికల్ రిపోర్ట్ను వారం రోజుల్లో చేయాలి,
ఫోరెన్సిక్ సహాయం తీసుకోవడం కూడా అది వారం రోజుల్లో.
ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఏడేండ్లు తర్వాత పైన ఏవైతే శిక్షలు పడే అవకాశం ఉన్న నేరాలన్నింటిలో కూడా ఫోరెన్సిక్ సహాయాన్ని తీసుకోవాల్సి వస్తుంది.
ఎవిడెన్స్ ఉండాలి.
ఇంకా ఇప్పుడు భారతీయ న్యాయ సంహితలో లేదు కానీ టూ ఫింగర్ టెస్ట్ అనేది ఒక టెస్ట్ ఉండేది ఇంతకుముందు. అంటే ఈ బాధితురాలు అంతకుముందు ఈ లైంగిక అనుభవం ఉందా లేదా అని తెలుసుకోవడానికి టూ ఫింగర్ టెస్ట్ అనేది ఒక అమానవీయ టెస్ట్ అనేది ఉండింది. దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. దానికి దీంట్లో భారతీయ న్యాయ సంహిత లేదు కానీ ఇప్పుడు అట్లాంటి టెస్టులు వాళ్ళ మీద ప్రయోగించడానికి కూడా వీలు లేదండి.
ఓకే.
దీనికి తోడు జీరో ఎఫ్ఐఆర్ కూడా ఉంది ఇప్పుడు. ఇప్పుడు అది నేరం జరిగిన చోట్లోనే చేయాలని కూడా ఏం లేదు. జీరో ఎఫ్ఐఆర్ అన్నప్పుడు వాళ్ళు ఆ బాధితురాలు ఎక్కడున్నా కూడా, నేరం ఎక్కడైనా జరగవచ్చు, బాధితురాలు ఇంకెక్కడైనా కూడా జీరో ఎఫ్ఐఆర్ లాంటివి కూడా వాళ్ళు
ఇంకోటి ఆన్లైన్ ఎఫ్ఐఆర్ అంటే ఇంటి దగ్గర నుంచే ఫిర్యాదు చేయొచ్చు.
ఈఎఫ్ఐఆర్ ఈఎఫ్ఐఆర్ జీరో ఎఫ్ఐఆర్ ఈ రెండు కూడా ఈ బాధితులకు రక్షణగా ఉంటాయని నేను భావిస్తాను.
ఓకే. ఇక్కడ భారతీయ న్యాయ సంహితలో ఒకటి స్పెషల్గా పెట్టారు. మహిళలను పెళ్లి చేసుకుంటానని మోసం చేసినది కూడా చేసిన వాళ్ళని కూడా ఇక్కడ కేసు తీసుకోవచ్చు, అది కూడా నేరంగా పరిగణిస్తామని న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చెప్తోంది. దీనిపై మీరేమంటారు?
ఖచ్చితంగా ఇది ఇది ఇంతకుముందు ఉన్న నేరమే. ఇది దీన్ని తీసుకొచ్చి ఈ విభా విభాగంలో పెట్టడం జరిగింది. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ఒక కొత్త నేరాన్ని వీళ్ళు సెక్షన్ సిక్స్టీ నైన్ కింద గుర్తించినారు. ఇప్పుడు ఆ నేరం ఏంటంటే sexual intercourse by employing deceitful means అన్నారు. అంటే మోసపూరితమైన చర్యలతో వాళ్ళతోని లైంగిక సంబంధాలు పెట్టుకోవడం, అంటే పెళ్లి చేసుకుంటామని, ఉద్యోగం ఇప్పిస్తామని, ప్రమోషన్లు ఇప్పిస్తామని. అట్లాంటప్పుడు ఈ లైంగిక దాడులు ఏమైనా చేస్తున్నప్పుడు అది ప్రత్యేక నేరంగా పరిగణించబడుతుంది, శిక్షార్హం కూడా.
నేరపూరిత దురుద్దేశ్యంతో బాలురను, చిన్నపిల్లల్ని పనిలో పెట్టుకోవడం, అదేవిధంగా వారితో అసభ్యంగా ప్రవర్తించడం, ఇలాంటి వాటిపై భారతీయ న్యాయ సంహితలో ఎలాంటి శిక్షలు ఎదుర్కొనే అవకాశం ఉంది? దీని గురించి ఏం చెప్తుంది చట్టం?
ఇప్పుడు రెండు ఉన్నాయండి. పనిలో పెట్టుకోవడం అనేది ఒక అంశం అయితే, అది మనకు చైల్డ్ లేబర్ ప్రొహిబిషన్ యాక్ట్ అని మన బాల్య ఇది వాళ్ళది ఏదైతే వర్క్ తీసుకుంటారో వాళ్ళకి ప్రత్యేక చట్టం ఉంది. కానీ వాళ్ళను లైంగికంగా వాడుకోవడం కోసం లేకపోతే పెళ్లి చేసుకోవడానికి కోసం ఆ విధంగా తీసుకుంటే రెండు సెక్షన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకటి తొంభై ఎనిమిది, ఇంకొకటి తొంభై తొమ్మిది. సెక్షన్ నైంటీ ఎయిట్ ప్రకారం ఏం చెప్తారంటే ఎవరైనా అమ్ముతే, అంటే పిల్లల్ని అమ్ ఈ ఈ పని కోసం అమ్ముతే వాళ్ళు ముఖ్యంగా ప్రాస్టిట్యూషన్ పర్పస్ అంటే వ్యభిచారం కోసం కానీ ఆ సంబంధిత యాక్టివిటీస్ కోసం కానీ అమ్మినప్పుడు ఏమవుతుందంటే మ్యాక్సిమం టెన్ ఇయర్స్ వరకు శిక్ష పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక చైల్డ్ను కొంటే మైనర్, ఇప్పుడు చైల్డ్ అనే వర్డ్ యూజ్ చేసినారు కాబట్టి buying child for purpose of prostitution, వ్యభిచారం కోసం ఎవరైనా కొని బ్రోతల్లో కానీ ఇంకో విధంగా ఉపయోగించడానికి కొంటే కూడా అక్కడ కూడా ఏడేండ్లకు తక్కువ కాకుండా అండ్ పద్నాలుగేండ్ల వరకు శిక్ష పడవచ్చు. అంటే దాని సీరియస్నెస్ మనం చూసుకోవాలి. ఇక్కడ మినిమం పనిష్మెంట్ సెవెన్, ఇప్పుడు అప్ టు టెన్ అనడం లేదు, minimum punishment seven years, it may go up to fourteen years. అంటే ఈ నేరాల్ని పెంచారు కాబట్టి ఈ నేర ప్రవృత్తి తగ్గుతుందనేది ఒక ఆశ అండ్ ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
సామూహిక అత్యాచారాలపై, మైనర్లపై అత్యాచారాలు, సామూహిక అత్యాచారాలపై భారతీయ న్యాయ సంహిత చట్టం రెండు వేల ఇరవై మూడులో ఏముంది? దీని ప్రకారం ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది? మైనర్లకు కానీ మహిళలకు కానీ ఎలాంటి రక్షణ కల్పించనున్నారు?
ఇది ఇది మంచి ప్రశ్న అండి. ఇన్ఫ్యాక్టు ఈ ఇంతకుముందు నిర్భయ ఎపిసోడ్ జరగకముందు గ్యాంగ్ రేప్ అనే వర్డు ఇండియన్ పీనల్ కోడ్లో ఉపయోగించలేదు. తర్వాత దాన్ని తీసుకొచ్చారు ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత, అంటే టూ థౌజండ్ థర్టీన్ అమెండ్మెంట్ తర్వాత. ఇప్పుడు ఏం చేశారంటే గ్యాంగ్ రేప్ జరుగుతున్నప్పుడు వాళ్లకు ఇరవై ఏండ్ల శిక్ష పడే అవకాశం, కొన్ని విషయాల్లో ఈవెన్ డెత్ అనే దాన్ని కూడా వీళ్ళు యాడ్ చేసినారు. అంటే మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు గ్యాంగ్ రేప్ రేపుకు సంబంధించి పద్దెనిమిది ఏండ్ల లోపు అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక ఇప్పుడు ఇరవై ఏండ్లు కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటాం. జనరల్గా ఏంటంటే ఒక సినిమాటిక్ అండర్స్టాండింగ్ ఏంటంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే పద్నాలుగు ఏండ్లు అంటాం. ఇది అట్లా కాదు. అంటే మిగతా సహజంగా బతికే మిగతా లైఫ్ ఏదైనా జీవితకాలం మొత్తం జీవితకాలం మొత్తం జీవితాంతం బతికున్న రోజులు, మళ్ళీ కొన్ని విషయాల్లో ఒకవేళ తీవ్రతను బట్టి ఈవెన్ డెత్ పెనాల్టీ కూడా శిక్షించే అంటే విధించే అవకాశం ఉందండి.
పూర్తిగా లైఫ్ టైం, జీవితాంతం బతుకున్నన్నాళ్ళు. ఇక్కడ ఈఎఫ్ఐఆర్ అంటే బాధిత మహిళలు ఇంటి నుంచే ఫిర్యాదు చేయడం, ఈఎఫ్ఐఆర్ నమోదు చేయడం, దాంతోపాటు కేసు ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడుంది అని తెలుసుకునే అవకాశం కల్పించడం, దానిపై దాంతోపాటు సమాచార హక్కు తెలుసుకునే హక్కు కూడా, నష్టపరిహారం కోరే హక్కు కూడా కల్పించారు. దీనికి సంబంధించి
ఇది మనకు భారతీయ న్యాయ సంహితల సన్నిహితాలో కాకుండా భారతీయ నాగరిక సురక్ష సంహిత ఇరవై ఇరవై మూడు అంటే మన క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని ఏదైతే రిప్లేస్ చేసిందో దాంట్లో ప్రావిజన్స్ ఉన్నాయి. అయితే దాంట్లో విక్టిమ్స్, ముఖ్యంగా నేర బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ ఇన్ఫర్మేషన్ అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే తొంభై రోజుల వరకు యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది, ప్రోగ్రెస్ ఏం జరిగింది, అదేవిధంగా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వడం కానీ మిగతా డాక్యుమెంట్స్ కాపీ ఇవ్వడం కానీ. ఎందుకంటే ఈ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ క్రిమినల్ జస్టిస్ అంటే ముఖ్యంగా నేర నేరాలకు సంబంధించిన ఈ సిస్టంలో వ్యవస్థలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటేమో ప్రాసిక్యూషన్ అయితే, ఇంకొకటి కరెక్షన్ అయితే, ఇంకోటి ఈ విక్టిమ్ను ఇన్ని రోజులు బాధితుల్ని చాలా వరకు నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఆ బాధితుల్ని ఇప్పుడు ఈ కొత్త చట్టాల ద్వారా వాళ్ళ హక్కులు, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ పాత్రను కూడా చాలా విధాలుగా ఉపయోగించుకున్నారు. దాంట్లో నిబంధనలు కూడా పొందుపరిచారు. సో ఇప్పుడు బాధితుల యొక్క హక్కుల్ని ఇంకా పటిష్టం చేసినారని చెప్పుకోవచ్చు.
గతంలో ఉన్న చట్టాలతో పోలిస్తే ఇక్కడ ముఖ్యంగా మహిళలకు ఇప్పుడున్న చట్టాలతో ఎలాంటి లాభాలు, వాళ్ళ హక్కుల పరిరక్షణకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనుకోవచ్చు?
ఇప్పుడు మహిళలకు సంబంధించి ఏంటంటే ముందు ఒక విషయం చెప్పాలి. ముఖ్యంగా ఈ వీళ్ళకు యూజ్ ఆఫ్ క్రిమినల్ ఫోర్స్, నేరపూరితంగా వాళ్ళ మీద ఈ బల ప్రయోగం చేసినప్పుడు కానీ, అసాల్ట్ దాడి చేసినప్పుడు కానీ, ఇంతకుముందు ఒక రెండు చట్టాల్లో దాంట్లో ఇప్పుడు ముఖ్యంగా డిస్రోబింగ్ అంటాం, అంటే వివస్త్రలు చేయడం ప్రయత్నం చేయడానికి. అదేవిధంగా వాయరిజం అంటాం. ఈ వాయరిజం అంటే జనరల్గా మనం తొంగి చూడడం అనేది, అంటే ప్రైవేటు యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వాటిని తొంగి చూడడం అనేది. వీటికి సంబంధించి ఇంతకుముందు పురుషులు మాత్రమే శిక్షార్హులు ఉండేవారు. ఇప్పుడు ఈ కొత్త చట్టం ప్రకారం ఏం చేశారంటే ఎనీ పర్సన్ అనే వర్డ్ యూజ్ చేసినారు. అంటే పురుషుల్నే కాకుండా మహిళల్ని కూడా బాధ్యుల్ని చేసినారు. ఇది ఎందుకంటే చాలా విషయాలు ఒక్కొక్కసారి మహిళలే మహిళల పట్ల కొన్ని నేరాలు జరిగి చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇదొకటి. కానీ మొత్తంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా మహిళలను మనము ఒక ఎంపవర్ చేసినట్టు అనుకోవచ్చు, బాధితులుగా ఉన్న మహిళలందరినీ కూడా. ఎందుకంటే వాళ్ళకు పార్టిసిపేషన్ అంటే వాళ్ళు ఈ ప్రక్రియలో పాల్గొనే హక్కు, సమాచారం తెలుసుకునే హక్కు, న్యాయ సహాయం పొందే హక్కు, నష్టపరిహారం పొందే హక్కు కూడా, ఇవన్నీ చాలా పొందుపరిచారు. కాబట్టి వీళ్ళ పొజిషన్ ఏదైతుందో ఖచ్చితంగా అది ఇంప్రూవ్ చేసినారు అని చెప్పుకోవచ్చు.
Right, thank you G B Reddy గారు.
Thank you.
ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు కొత్త నేర న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ న్యాయ చట్టాల్లో భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం ప్రకారం మహిళలు, బాలులకు బాలుర వారి హక్కులు, అదేవిధంగా వారికి ఉపయోగపడే చట్టాలు, వాటి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.